ప్రార్థన చేసుకుని ఈ సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభువా, మరలా మీ సన్నిధిలో కనబడడానికి, మీకు ఆలోచన నేర్చుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మరింతగా కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి, మీ నామమున మహిమ కలుగును గాక. మరింత పరిపూర్ణత పట్టుకోవడానికి మీ పరిశుద్ధ ఆత్మసేమకు అందించమని, మీరే మాతో మాట్లాడమని త్వరలో రానైనా మా ప్రభువు రక్షకుడునైనా క్రీస్తు యేసు రాష్ట్రమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. మరలా ఈ విధంగా కలవడానికి దేవుడు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే ఇప్పటివరకు చాలా విషయాలు మీరు విన్నారు, నేర్చుకున్నారని నేను భావిస్తూ ఉన్నాను. ఒకవేళ ఎవరైనా వినని వారు ఉంటే కనుక మన ఛానల్లో చాలా విషయాలు అయితే మాట్లాడి పెట్టడం జరిగింది. సో వాటిని వినే ప్రయత్నం చేయండి, మరింత లోతైన సత్యం నేర్చుకునే ప్రయత్నం చేయండి. రైట్, అయితే ఈరోజు కూడా ఒక మంచి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గత సెషన్స్లో మీకు దేవుడు మన పట్ల చూపిస్తున్న ప్రేమ ఏంటి, ముఖ్యంగా ఆయన మనం ఎలా ఉంటే ఇష్టపడతాడు, మనం ఎలా అడుగులు వేస్తే ఆయన సంతోషపడతాడు అనే దాని గురించి కొన్ని సెషన్స్ అయితే మీతో మాట్లాడడం జరిగింది. సో అందులో ఒకటి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో ఆయన మనల్ని ఎలా చూడాలనుకుంటున్నాడు అసలు క్రైస్తవులుగా, ముఖ్యంగా తన పిల్లలుగా, తన కుమారులుగా, తన కుమార్తెలుగా తన పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నాడు అసలు ఆయన అనేది ఒకసారి మనం పరిశీలన చేయగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో అంటున్నాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి అంటున్నాడు. ఆయన యందు బలవంతులై ఉండండి అంటున్నాడు ఆయన శక్తిని బట్టి. అంటే తన పిల్లల్ని ఎలా చూడాలనుకుంటున్నాడు దేవుడు? బలవంతులుగా చూడాలనుకుంటున్నాడు. కానీ చాలామంది క్రైస్తవులని చెప్పుకుంటున్నారేమో కానీ ఆత్మీయంగా చాలా బలహీనంగా ఉంటున్నారు. ఆత్మీయంగా చాలా బలహీనంగా మారిపోయి రోగగ్రస్తులైపోయి చనిపోతున్నారు. అంటే మీరు బ్రతుకున్నారని చెప్పుకుంటున్నారేమో కానీ మీరు మృతులే అని వారి గురించి చెప్పాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే చాలామంది ఆత్మీయంగా చచ్చిపోతున్నారు, చాలామంది ఆత్మీయంగా రోగగ్రస్తులు అవుతున్నారు, చాలామంది ఆత్మీయంగా బలహీన పడిపోతున్నారు. కానీ దేవుడు తన పిల్లల్ని అలా చూడాలనుకోవట్లేదు. మరి ఎలా చూడాలనుకుంటున్నారు ప్రభు మీరు అని అంటే, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన మీరు బలవంతులై ఉండాలంటున్నాడు. అలా బలవంతులై మీరు అడుగులు వేయాలంటున్నాడు. అది ఆయన మీ పట్ల కోరుతున్న ఆశ. సో ఆయన ఆశని నిరాశ చేయకుండా, నిర్వీర్యం చేయకుండా, ఇక మీదటైనా వాక్యం చదువుతూ, వాక్య సంబంధమైన ఆలోచన నింపబడుతూ ఆయన పట్ల మీరు బలవంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అయితే ఇలా బలవంతులుగా ఉండడానికి మరి కొన్ని ఆయుధాలు అవసరం కదా, కొన్ని ఆయుధాలు అవసరం. సో ఈరోజు ఒక ఆయుధాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఒక ఆయుధం ధరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఆరాధ్యాయము పదమూడు వచనం ఒకసారి చూడగలిగితే, పదమూడు వచ్చిన సెకండ్ లైన్ చూద్దాం. సరే, ఫస్ట్ నుంచి చూద్దాం. అందుచేత మీరు అపద్యమందు మీరు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యము దట్టి కట్టుకుని నీతైన మైమరు తొడుగుకొని, ఇలా మనం ధరించుకోవాల్సిన ఆయుధాల గురించి ఆయన చెప్తున్నాడు. సో మీ నడుమునకు సత్యం అని దట్టి కట్టుకోవాలని గత సెషన్లో కూడా చాలా వివరంగా మీతో మాట్లాడడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ నడుమునకు సత్యం అనేది దట్టి కట్టుకోలేదో ఆటోమేటిక్గా మన నడుము బలహీనమైపోతుంది. ఎప్పుడైతే నడుము బలహీనమైపోతుందో మనం ముందుకు వెళ్ళలేము. సాతాను చేసి సాతానుతో చేసే యుద్ధంలో మనం ముందుకు వెళ్ళలేము, వారితో ఏమాత్రం యుద్ధం చేయలేము, ఓడిపోయే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా మనం ఓడిపోవడం వల్ల దేవుడు అవమానపరచబడతాడు. అదే మాత్రం కూడా జరగకూడదు, అస్సలు జరగకూడదు. మనం ఏం పని చేసినా ఆయన నామ మహిమార్థమై జరిగించాలట. ఇప్పుడు మనం జరిగించే యుద్ధంలో మనం ఓడిపోతే ఆయన ఓడిపోతాడు, ఆయన ఓడిపోకూడదు. అంటే మనం నిరంతరం గెలవాలి. అలా గెలిచే అలా గెలిచే ప్రక్రియలో మనం మరింత బలంగా ముందుకు కొనసాగాలి. ఇక ముఖ్యంగా ఇదే సందర్భంలో ఇదే సందర్భంలో ఒక ఆయన మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. మరొకసారి ఆ సందర్భం తీసుకెళ్ళి అందులో లోతైన సంగతులు నేర్చుకుని మరలా మనం ఎలా బలవంతులుగా ఉండాలి, ఎలాంటి బలాన్ని పుంజుకోవాలి అనే దాని గురించి వివరంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయము యాభై వచనంలో ముఖ్యంగా అక్కడ మనకు ఒక ఆయన కనబడుతున్నాడు. ఎవరయ్య అంటే దావీదు గారు. సో దావీదు గారి గురించి రాయబడిన మాట ఏంటంటే, దావీదు ఫిలిస్తీన్ కంటే బలాఢ్యుడై ఖడ్గం లేకే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిస్తీన్ కొట్టి చంపాను అంటున్నాడు. ముఖ్యంగా ఈ ఫిలిస్తీన్ కొట్టి చంపేదాకా కూడా ఇస్రాయేలీలు కానీ ఫిలిస్తీన్లు కానీ వారెవరికి తెలియదు ఇతను ఎంత బలవంతుడని, ఎంత బలాఢ్యుడై ఎంత కార్యక్రమం చేస్తాడని విషయం ఎవరికి తెలీదు. కానీ దీని అంతటికంటే ముందు ఎవరున్నారు? దేవుడున్నాడు. సో దేవుడు అతన్ని నమ్ముతున్నాడు. ఇతను నా కొరకు బలంగా యుద్ధం జరిగించి గొప్ప గొప్పదైన విజయం సాధిస్తాడని దేవుడు అతన్ని నమ్మి దేవుడు అతన్ని నమ్మి యుద్ధంలోనికి నడిపించాడు. అంటే దేవుడు మనల్ని కూడా అలా నమ్మి తన పనిలో వాడుకోవాలనుకుంటున్నాడు. కానీ చాలామంది ఆ పనికి ద్రోహం చేసే విధంగా తయారవుతున్నారు. ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేసే విధంగానే చాలామంది తయారవుతున్నారు. ఇది చాలా చాలా బాధాకర విషయం. ముఖ్యంగా ఆ రోజు దావీదు గారు నమ్మాడట. నమ్మి ఇప్పుడు ఎంత బలాఢ్యుడని దావీదు గారు ముందే నమ్మి యుద్ధంలో నడిపించాడు. యుద్ధం జరిగిన తర్వాత ఇస్రాయేల్ నమ్ముతున్నారు, ఫిలిస్తీన్లు నమ్ముతున్నారు. చాలామంది ఏవో జరిగితేనే నేను దేవుణ్ణి నమ్ముతాను, జరగకపోతే దేవుణ్ణి నమ్మను అంటున్నారు. అంటే ఆయన ఏం చేయకపోయినా నేను దేవుణ్ణి నమ్ముతాననే వాళ్ళ సంఖ్య తక్కువైపోయింది తక్కువైపోయింది. మరి ఇప్పుడు ఆయన ఏం చేసినా చేయకపోయినా నేను ఆయన కోసం నమ్మకంగా బ్రతుకుతాననే వాళ్ళ సంఖ్య ఎందుకు తక్కువైందని అంటే ఎందుకు తక్కువైందని అంటే ముఖ్యంగా వాక్యం అనే ఆ దట్టి మన నడుముకి కట్టుకోక, గట్టిగా కట్టుకుంటే ఏమున్నా లేకపోయినా ఆయన కోసం బలంగా యుద్ధం చేయాలనే ఆలోచనలో మనం ఉంటాం. సో రైట్, ముఖ్యంగా దేవుడు మనల్ని నమ్ముతున్నాడు, కానీ మనమే దేవుడిని సరిగ్గా నమ్మట్లేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇక ఆ రోజు దావీదు గారిని నమ్మినందుకు ఆ నమ్మకాన్ని బలంగా నిలబెట్టుకున్నాడైనా. అలా నిలబెట్టుకోవడమే కాదు అలా నిలబెట్టుకోవడమే కాదు మనసంతా దేవుని మీద పెట్టేశాడు. మనం పెట్టగలుగుతున్నాం ఆ దేవుని మీద? నిజంగా మన మనసంతా దేవుని మీద పెట్టి చక్కగా ఆయన కోసం అడుగులేయగలిగితే ఎక్కడ దారి తప్పిపోం, ఎక్కడ దారి తప్పిపోం. ఇప్పుడు మీ నడుమునకు సత్యం అని దట్టి కట్టుకుని అన్నాడు. ఈ నడుము ఏంటినైనా అని అంటే పేతురు రాసిన మొదటి పత్రికలో చెప్తాడు, మీ మనసు అనే నడుమును అంటున్నాడు. అంటే మీ మనసు అనే నడుమును కట్టుకోవాలంటే ఏం చేయాలి? మన మనసును ఆయన చేతికి అప్పగించేయాలి. మన మనసును కంప్లీట్గా ఆయన మీద మోపగలిగితే ఖచ్చితంగా ఆయన దానికి ఆయన దాన్ని బలపరుస్తాడు, నిలబెడతాడు. అలా ఆయన నిలబెట్టాలన్నా ఆయన బలపరచాలన్నా మొట్టమొదటిగా మనం ఆయన చేతికి అప్పగించుకోవాలి. ఇలా ఎప్పుడైతే అప్పగించుకుంటామో ఘనమైన విజయాలు సాధించగలుగుతాం, ఘనమైన విజయాలు సాధించగలుగుతాం. ఎప్పుడైతే అప్పగించుకోమో అప్పగించుకోమో ఖచ్చితంగా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది, మరిన్ని అపజయాలు పొందుకుంటాం. సో అలాంటి అపజయాలు పొందుకుంటూ దేవునికి అవమానకరంగా బ్రతకడం అనేది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఇక తర్వాత ముఖ్యంగా ఫిలిష్తీయులు అప్పటికే చాలా ధీమాగా ఉన్నారు. అరే మనోడురా గొల్యాతు వేసేస్తాడు ఎవడొచ్చినా సరే అన్న మంచి ధీమాగా ఉన్నారు. వాళ్ళ ధీమా పనికిరాలేదు దేవుని శక్తి ముందు. అంటే దేవుడు నిలబెట్టాలనుకుంటే ఎవడు పడగొట్టాలనుకున్నా పడరు, బలంగా నిలబడతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవునికరంగా మారిపోతాం. అంటే చాలామంది క్రైస్తవుల్ని కించపరిచి మాట్లాడుతూ, తక్కువ చేసి మాట్లాడుతూ వాళ్ళని ఎలాగైనా అణిచేయాలి అనుకుంటున్నారు. కానీ దేవుడు వాళ్ళని హెచ్చించాలనుకుంటే వాళ్ళు ఎవరైనా అణచగలరా? అణచలేరు, ఖచ్చితంగా అణచలేరు. దేవుడు ప్రతి ఒక్కరిని అలా చూపించాలనుకుంటున్నాడు తన పిల్లలుగా సమాజంలోను. అంతేగాని బలహీనులుగా, రోగగ్రస్తులుగా అనగా ఆత్మీయంగా చెప్తున్నాను నేను. తర్వాత చచ్చిపోయిన వారు ఉంటే దేవుని పని దేవుని పనులు ఎక్కడ జరుగుతాయి, దేవుని కార్యక్రమాలు ఎక్కడ జరుగుతాయి కదా. సో పరీక్షించుకోవాలి. దేవుని పని పట్ల మరింత బలం పుంజుకుని ఆయన మరి ఆయన పనిని నమ్మకంగా జరిగించే పనివారిగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు చాలా కనపరచబడతాడు. ఆ రోజు దావీదు గారు ఉన్నాడు, మనం కూడా ఈరోజు నిలబడి చూపించాలి. సరే, ఇక తర్వాత ఇక తర్వాత మరొక మరొక విషయం చెప్పాలంటే ఈరోజు లోకం మీద దృష్టి పెట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రభా నాకు అది ఇస్తావా, ప్రభా నాకు ఇది ఇస్తావా అనేవాళ్ళు తప్ప, ప్రభా నేను నీకోసం ఏం చేయాలి, నేను మీ పని కోసం ఎలా నిలబడాలి అనేవాళ్ళ సంఖ్య తక్కువైపోయింది. నిజంగా ఇది చాలా చాలా బాధాకర విషయం. ఇక తర్వాత చాలామంది ఆయన ఇచ్చేవన్నీ పొందుకుంటూ ఆయన ఇచ్చేవన్నీ పొందుకుంటూ ఆయనకే నమ్మకద్రోహం చేసే విధంగా చాలామంది అయ్యారు.
ఇప్పుడు మన దగ్గర ఉంటూ మన దగ్గర తింటూ ఎదుటివాడిని పొగిడితే ఎవడైనా అసలు సహి సహించగలుగుతామా, భరించగలుగుతామా మాట? అరే నా దగ్గర ఉంటున్నావు, నా దగ్గరే తింటున్నావు, నా దగ్గరే అన్నీ నడుస్తున్నాయి, నీకు ఏది కావాలన్నా నా దగ్గర నుంచి తీసుకుంటున్నావు నువ్వు, మరి ఎదురు పోగ పోగడం ఏంట్రా, ఎదురు కోసం నువ్వు పని చేయడం ఏంట్రా, నా కోసం పని చేయాలి నువ్వు, నన్ను పోగడాలి నువ్వు అంటాం కదా. సో మరి దేవుడు కూడా బాధపడుతున్నాడు. ఆయన ఇచ్చేవన్నీ పొందుకుంటూ ఆయనకే నమ్మద్రోహం చేయడం అనేది చాలా చాలా బాధాకరం. అలాంటి కార్యక్రమాలు మీరు ఎవరైనా ఉండి ఉంటే కనుక ఈరోజు మారు మనసు పొందండి, దేవుని కోసం బ్రతికే ప్రయత్నం చేయండి. రైట్ రైట్ ఇక తర్వాత తర్వాత ఆయన చాలా దీర్ఘశాంతంతో మనల్ని మనల్ని కనిపెడుతున్నాడు. ఆ దీర్ఘశాంతం మనల్ని వచ్చేసినప్పుడు మనం కూడా అనేకుల్ని సత్యంలో నడిపించే ప్రయత్నం చేయగలుగుతాం. ఎప్పుడైతే ఆ దీర్ఘశాంతం మన దగ్గర లేదో లేదో ఖచ్చితంగా మనం దారి తప్పిపోతాం, అనేకులు దారి తప్పిపోవడానికి కారణమైపోతాం. అమ్మో అది మరింత శాపానికి కొంతేస్తుంది. అలాంటి పని మన దగ్గర జరగను కాక జరగకూడదు. ఇక తర్వాత ఇక మరో ప్రాముఖ్యం చెప్పాలంటే ఆయన ఇచ్చేవన్నీ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడంట, వర్షాన్ని కురిపిస్తున్నాడట. అంటే మనకు విషయం అర్థమవుతుంది, మంచోళ్ళని లేదు చెడ్డోళ్ళని లేదు, అందరి మీద ఆయన అందరిని ఆయన సమానంగానే ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను తెలుసుకోగలిగితే ఆయన ఎంత మంచోడో, ఆయన ఎంత ప్రేమమయుడో మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఇదే ఇదే విషయాన్ని మనకు చెప్తున్నాడు ఆయన. అలాగే అపోస్తల కార్యాలు పద్నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో కూడా ఆయన మనకు ఊపిరినిచ్చాడట, ఆయన ఉనికిలో మనల్ని నడిపించుకుంటున్నాడంట. అంటే ఇప్పుడు పాపం జరిగిస్తున్నా సరే ప్రేమిస్తున్నాడా అంటే పాపాన్ని ప్రోత్సహిస్తున్నాడా అంటారు చాలామంది. పాపాన్ని ప్రోత్సహించట్లేదు, మౌనంగా కనిపెడుతున్నాడు. ఇకనైనా తన వైపు తిరుగుతారేమో అని, ఇకనైనా ఆయన కోసం బ్రతుకుతారేమో అని మౌనంగా కనిపెడుతున్నాడు. అది చేతకానితనం కాదు. తర్వాత పాపాన్ని ప్రోత్సహించినట్టు అంతకంటే కాదు, దృష్టిలో పెట్టుకోండి. ఆయన మారు మనసు పొందుకు ఆయన తన పిల్లలు మారు మనసు పొందుకుంటారని, తన వైపు తిరుగుతారని, ఆయన కోసం నమ్మకంగా బ్రతుకుతారని ఆయన కనిపెడుతున్నాడు. ఒకవేళ బ్రతకకుండా నీచంగానే బ్రతికి వ్యర్థంగానే బ్రతికి చనిపోతే కనుక వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? పాతాళంకి వెళ్ళిపోతారు. వాళ్ళు చేసుకున్న పని వల్ల వాళ్ళు అలా పాతాళంకి వెళ్ళిపోతారు. సో ఇది ఏమాత్రం కూడా సంతోషదగ్గ సంతోషింపదగిన విషయం అయితే కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇక మీదటైనా మారు మనసు పొంది సత్వైపున అడుగులు వేస్తూ ఆయనకి ఏమాత్రం కూడా ద్రోహం చేయకుండా నమ్మకంగా అడుగులు వేసే ప్రయత్నం చేయాలి. తర్వాత ఆయన ఆయన తన సొంత కుమారుని మన పాపాల నిమిత్తం బలి చేసేసాడు. సో మరి ఈ విషయాన్ని అంతటిని దృష్టిలో పెట్టుకోగలిగితే ఈ విషయాన్ని అంతటిని దృష్టిలో పెట్టుకోగలిగితే మనం ఏమాత్రం కూడా ఆయనకి ద్రోహం చేయము, అలాగే మరింత కృతజ్ఞత కలిగి అడుగులు వేయగలుగుతాం. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని తర్వాత మన మనసును ఆయన మీద నిలిపినప్పుడు ఈ ఆలోచనలన్నీ మనకి అర్థమవుతాయి. ఈ ఆలోచనలన్నీ మనకి అర్థమవుతాయి. ఎప్పుడైతే ఆయన మన మన మనసును ఆయన మీద నిలపమో ఈ విషయాలు మనకు అర్థమవో మరింత గర్వంతో నింపబడిపోతాం. ఎప్పుడైతే గర్వంతో నింపబడిపోయామో ఆటోమేటిక్గా పాపానికి దగ్గర అయిపోతాం. ఎప్పుడైతే పాపానికి దగ్గర అయిపోయామో దేవుని సంబంధంగా మనం బ్రతకం, అపవాది సంబంధంగా మనం బ్రతుకుతాం. అపవాది ఇష్టాలు నెరవేరుస్తూ దేవుణ్ణి మరింత దుఃఖపెట్టే విధంగా మన అడుగులు ఉంటాయి. కాబట్టి అలా ఉండకూడదు. సో అలాంటి ఆలోచన విధానం ఏమాత్రం కూడా మంచిది కాదు. సో సరిదిద్దుకోవాలి.
ఇక తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరాధ్యాయం పదమూడు వచనం ఒకసారి చూడగలిగితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరాధ్యాయము పదమూడు వచనం, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తం నెరవేర్చిన వారే నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకోండి అంటున్నాడు. ఇక్కడ నడుమునకు సత్యమైన దట్టి కట్టుకోవాలంటున్నాడు. ఆ నడుము అంటే అంటే మనసు అని చెప్తున్నాడు. ఈ మనసు అటు ఇటు పోనివ్వక సరిగా దేవుని వైపు నిలపాలంటున్నాడు, నిలపాలంటున్నాడు. సో అయితే ఆ మాట ఎక్కడ మనకు రాయబడింది అంటే పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఆ మొదటి అధ్యాయం పదమూడు వచనం ఒకసారి చూడగలిగితే, కాబట్టి మీ మనసు ఆను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి అంటున్నాడు. అంటే మనకు అర్థమవుతుంది, మనసు అని నడుము కట్టుకోకపోతే మనసు అని నడుము కట్టుకోకపోతే నిరీక్షణ ఉండదు, ఏముండదు, ఇంకా నిరీక్షణ ఉండదు, ఏముండదు ఇంకా. కాబట్టి మనసు అని నడుము కట్టుకుని అటు ఇటు పోకుండా ఏవో వ్యర్థమైన ఆలోచనల వైపు వెళ్ళనివ్వకుండా బలంగా కట్టుకోవాలంటున్నాడు. సరే సార్, మనసు అని నడుము కట్టుకుంటాం, కానీ మన వల్ల అయ్యే పనేనాది అంటే ఇప్పుడు మనసు ఎంత నీచాతి నీచమైన ఆలోచన వైపు అడుగులేస్తున్నాయంటే, కీర్తన గ్రంథం ఒకసారి దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. కీర్తన గ్రంథం నూట నలభై ఒకటవ కీర్తన నాలుగో వచనం ఒకసారి చూడగలిగితే, పాపం చేయవారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండానట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరగనీయకుము అని దేవునికి విన్నపాన్ని తెలియజేసుకోవాలంటున్నాడు. దుర్నీతి కార్యాల వైపు నా మనసు తిరగకూడదు ప్రభు అని ప్రతిరోజు ఏం చేయాలంటున్నాడు? ప్రార్థన చేయాలంటున్నాడు. అక్కడ భక్తుడు అదే చేస్తున్నాడు. దావీదు గారు నా మనసు దుర్నీతి కార్యాల వైపు తిరగకూడదు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఈ మనసును కంట్రోల్ చేసుకోవడం అనేది మన వల్ల ఏ పని కాదనేసి మనకు అర్థమవుతుంది. మరి ఎలా కంట్రోల్ అవుతుంది అంటే ప్రార్థన చేసుకోవాలంటున్నాడు. ఎవరికి ఎవరికి దేవుని ప్రార్థన చేయాలి, దేవుని సహాయం కోరుకోవాలి. ఆయన మనకు బలాన్ని అనుగ్రహిస్తాడు. ఆ బలాన్ని బట్టి ఆ బలాన్ని బట్టి మరింత బలవంతులమై మనసును కంట్రోల్ చేసుకుంటూ మనసును దేవుని వైపు నిలుపుతూ దుర్నీతి కాల దుర్నీతి కార్యాల వైపు ఏమాత్రం కూడా వెళ్ళనివ్వకుండా జాగ్రత్త పరుచుకుంటూ పరిశుద్ధంగా యథార్థంగా మన అడుగులు వేయాలంటున్నాడు. అలా అడుగులు వేసే పదంలో ప్రతి క్రైస్తవుడు నిలబడాలంటున్నాడు. కాబట్టి ఇలా నిలబడే ప్రయత్నం చేద్దాం. ఇక తర్వాత తర్వాత మరో ప్రాముఖ్యం చెప్పాలంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూడగలిగితే, అంటే ప్రార్థన ఏ స్థాయిలో ఉండాలనే దాని గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేనికి తెలియజేయండి అంటున్నాడు. దేని గురించి చింత పడకండి అంటున్నాడు. అంటే నా మనసు నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నేను దుర్నీతి కార్యాల వైపు నా మనసు వెళ్ళిపోతుంది, దేవుని విరుద్ధంగా తయారవుతున్నాను, నా అడుగులు దేవునికి ఇష్టంగా లేవు అని చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం. అంటే దేవుని కోసం నమ్మకంగా అడుగు అడుగులు వేయాలనే ఆలోచనలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు ఇలాంటి బాధ కలిగి ఉంటారు, ఖచ్చితంగా ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో పడిపోతున్నాం, ఏదో ఒక విషయంలో జారిపోతున్నాం, ఏదో ఒక విషయంలో తొట్టుపడిపోతున్నాం. మరి తొట్టుపడిపోతున్నప్పుడు నేను ఎలా నా దేవుని కోసం బ్రతకాలి? నేను ఎలా ఎప్పటికప్పుడు పడిపోతుంటే, ఎప్పటికప్పుడు బలహీన పడిపోతుంటే నేను ఎలా నా ప్రభువు కోసం బ్రతికి ఆయన సంతోషపెట్టాలని చింత కలిగి ఉంటారు చాలామంది. ఆ విషయంలో మీరు చింత కలిగి ఉండకండి. ఎందుకంటే మీరు చేయాల్సిన పని ఏంటి తెలుసా? చింత కలిగి ఉండకండి. మరి ఏం కలిగి ఉండాలంట? ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేనికి తెలియజేయండి అంటున్నాడు. అంటే మీరు దేవుని మీద ఆధారపడండి అంటున్నాడు. దేవుని మీద ఆధారపడ్డామా ఖచ్చితంగా ఆయన కోసం మనం బ్రతికేలాగా దేవుడు సమస్తాన్ని సిద్ధపరుస్తున్నాడు. దేవుని మీద ఆధారపడ్డామా దేవుడు అన్నింటిని సమకూర్చి బలపరిచి తన పిల్లల కొరకు నమ్మకంగా జరిగించాలనుకుంటున్నాడు. మరి దేవుని మీద ఆధారపడే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది? దేవుని మీద ఆధారపడి ఆయన కోసం నమ్మకంగా బ్రతుకుతూ ఆయన కోసం అనేకమైన కార్యాలు జరిగించాలనే ఆలోచనలు ఎంతమందికి ఉన్నాయి? పరీక్షించుకోవాలి. ఒకవేళ అలాంటి ఆలోచన విధానాలు మీరు లేకపోతే ఈరోజే ఆ విధానంలోకి రావాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. దేవుని పట్ల, దేవుని పని పట్ల తీవ్రమైన ఆసక్తితో మనం ముందుకు కొనసాగాలి. అలా కాదండి మాకు నచ్చినట్టుగా మేము బ్రతుకుతాం అంటే మీరు క్రైస్తవులు ఉండకపోవడమే బెస్ట్ అని వాక్యం చెప్తుంది. క్రైస్తవుడుగా ఉన్నాడా ఎవడైనా? అంటే ఎవడైనా క్రైస్తవుడుగా ఉండడానికి అడుగులు వేస్తున్నాడా? వాడు అంటున్నాడు, వాడు ఏం చేయాలంట? వాడు ఏం చేయాలంట? వాడు యేసుక్రీస్తు సిలువను భుజం మీద పెట్టుకుని ఆయన కాడిని మోయాలంటున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి చూడగలిగితే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఆయన విశ్రాంతిని కలుగు చేయాలంటే ఆయన విశ్రాంతిని కలుగు చేయాలంటే మన భారాన్ని అంతటిని తీసేయాలంటున్నాడు. ఇప్పుడు భారం తీసేసాడు, ఓకే రైట్. ఇప్పుడు ముప్పై వచనం ఒకసారి చూడగలిగితే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ముప్పై వచనం ఒకసారి చూడగలిగితే, మీ మీద నా కాడిని ఎత్తుకోండి అంటున్నాడు. మీ మీద నా కాడిని ఎత్తుకోండి అంటున్నాడు. అంటే ఆయన కూడా మనకు పని చెప్తున్నాడు. మన భారాన్ని తీసేసాడు, ఆయన భారాన్ని మన మీద మోపాడు, మనం మోయాలంటున్నాడు. ఈ భారాన్ని ఎవరైతే నమ్మకంగా నమ్మకంగా ముందు తీసుకెళ్లే పనిలో ఉన్నారో వాళ్ళందరి విషయంలో దేవుడు సంతోషపడుతున్నాడు. సంతోషపడమే కాదు, మరింత హెచ్చించి వారిని పరలోకాన్ని కూడా చేర్చుకోవాలనుకుంటున్నాడు. అలాంటి గొప్పదైన ధన్యతలు మీరు అందరూ ఉండాలని, ముఖ్యంగా ప్రార్థన ద్వారా ఈ మనసును కంట్రోల్ చేసుకునే పదంగా ప్రతి అడుగులు మనం ముందుకు వేయాలని మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఇక తర్వాత రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం ఒకసారి చూడగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరు వచనం, అటువల ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేయుచున్నాడు. అంటే మన ప్రార్థన ఎలా చేయాలి కూడా మనకు తెలియకపోతే ఆ ఆత్మ మనలోనికి వచ్చి మన చేత ప్రార్థన చేస్తున్నాడంట. దేవుడు అంత మంచివాడు. అంటే తన పిల్లల్ని బలపరచాలని ఆయన పరిశుద్ధాత్మను మనకిచ్చి మనం బలపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన సంఘటన ఇది. ఎక్కడ కూడా తన పిల్లలు దారి తప్పిపోకూడదని ఒకే ఒక ఆలోచనతో ఆయన ఎన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాడు, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయనకు లోబడి ఉండండి. ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించే పనిలో మీరు అడుగులు వేయండి. ఆయన పనిలో నమ్మకంగా నిలబడే ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మనం ఎలా ఉంటామో దేవుడు మరింత బలపరుస్తాడు, మరింత ద్వారాలు తెరుస్తాడు. ఖచ్చితంగా ఆయన కోసం నమ్మకంగా నిలబెట్టుకుంటాడు. అలా ఆయన పనిలో నమ్మకంగా నిలబెట్టుకోవాలంటే మనం ఆయనకు మొదటగా ఏం చేయాలి? లోబడాలి, సంపూర్ణంగా మనసును కట్టుకోవాలి, బలంగా నిలబడే ప్రయత్నం చేయాలి. కీర్తన గ్రంథం నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో వచనం ఒకసారి చూడగలిగితే, కీర్తన గ్రంథం నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో ఒకసారి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నీ యందు నేను నమ్మికించున్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నేను ఎత్తుకొంచున్నాను. ఏమట? నీ వైపు నా మనసు నేను ఎత్తుకొంచున్నాను, నేను నడవలసిన మార్గం నాకు తెలియజేయము అంటున్నాడు. అంటే అంటే కంప్లీట్గా ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మనల్ని ఎంతగానో హెచ్చిస్తాడు, ఆయన పనిలో నిలబెట్టుకుంటాడు, మన మనసును కంప్లీట్గా ఆయన చేతికి అప్పగించేసుకోవాలంటున్నాడు. ఇక సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలంటున్నాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోను అంటున్నాడు. ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు ఆయన సంపూర్ణంగా మనకు మేలే జరిగిస్తాడు. ఆయన కీడు ఏమాత్రం కూడా చేయను కాక చేయడు. అంటే మన ప్రవర్తన కంప్లీట్గా ఆయన చేతికి అప్పగించేసుకుంటే ఆయన మనకు మేలే జరిగిస్తాడు, మేలైన కార్యాలు మన ద్వారా జరిగిస్తాడు. ముఖ్యంగా కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, తల్లిదండ్రులు ఎదుటి వారికి దానం చేయొచ్చు, కానీ వాళ్ళు దానం చేయరు. వాళ్ళ పిల్లలకి ఇచ్చి వాళ్ళ పిల్లలకి ఇచ్చి నువ్వు దానం చేయరా చిన్న అంటారు. అంటే వాళ్ళ పిల్లలు చేస్తే ఒకటి, వీళ్ళు చేస్తే ఒకటా? కాదు కాదు, వాళ్ళ పిల్లలకి నేర్పిస్తున్నారు. ఇక మీదట నువ్వు పెద్ద అయ్యి కొద్దీ ఇలా దానం చేసే పనిలో నువ్వు బలంగా నిలబడాలన్నా. ఇది మనకి ఎంతో మేలుకరమైన విషయం అని పిల్లలు నేర్పిస్తున్నారు. వాళ్ళ డబ్బుని పిల్లలకి ఇచ్చి దానం చేయిస్తున్నారు. ఇప్పుడు దేవుడు కూడా తన పని తాను జరిగించుకోగలడు, కానీ తన పిల్లల ద్వారా తన పని జరిగించుకోవాలనుకుంటున్నాడు. ఎంత గొప్పదైన విషయం ఇది, ఎంత ఘనమైన విషయం ఇది. కాబట్టి ఆ పిల్లలుగా మనం నిలబడగలిగితే, ఆయన పిల్లలుగా మనం బలంగా అడుగులు వేయగలిగితే అంతకంటే గొప్ప ధన్యత మనకేముంటుంది చెప్పండి? అంతకంటే గొప్ప ధన్యత మనకేముంటుంది? కాబట్టి అలాంటి గొప్పదైన ధన్యతలు మనందరం వర్ధిల్లాలని వాక్యాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇక తర్వాత తర్వాత సామెతల గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై రెండు వచనం ఒకసారి చూడగలిగితే, సామెతల గ్రంథం పదహారు అధ్యాయము ముప్పై రెండు వచనంలో పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గల శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకున్నవాడి కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు అంటున్నాడు. ఇప్పుడు మనసును స్వాధీనపరుచుకునే స్థాయిలో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? యేసుక్రీస్తు వారు చచ్చిపోయేంత వరకు కూడా ఎక్కడ కూడా మనసును అదుపు తప్పి మాట్లాడిన పరిస్థితి లేదు, అదుపు తప్పి ప్రవర్తించిన పరిస్థితి లేదు. ఎందుకనైనా అంత బలంగా ఉండగలిగారు మీరు అని అంటే మనసును కంట్రోల్ చేసుకుంటున్నాడు, స్వాధీనపరుచుకుంటున్నాడు. ఎలా ఇదంతా సాధ్యమంటే ప్రార్థన ద్వారా ఇదంతా సాధ్యమవుతుంది. అంటే ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోగలిగితే, ప్రతిరోజు ఆయనతో మన సహవాసం కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా మనసు మన కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైతే ప్రార్థన మన జీవితాల్లో ఉండదో, ఎప్పుడైతే ప్రార్థన మన రోజు వ్యవధిలో లేదో, ఖచ్చితంగా మన మనసు దారి తప్పిపోతుంది. అలాగే మనకు విషయం అర్థం కావాలి ఏమనంటే, మనం ఎవరితో అయితే సహవాసం చేస్తున్నామో ఎవరితో అయితే సహవాసం చేస్తున్నామో వాళ్ళకి నచ్చినట్టుగా మనం బ్రతకాలనుకుంటాం, వారికి నచ్చినట్టుగానే మనం అడుగులు వేయాలనుకుంటాం. వాళ్ళతో బలమైన సహవాసం కలిగి ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా బ్రతకగలుగుతాం. వాళ్ళతో సహవాసం లేనప్పుడు వాళ్ళు కూడా మనకి మనకు నచ్చినట్టు మనం బ్రతకాలనుకుంటాం. అవునా? ఇప్పుడు తల్లిదండ్రులతో ఉన్న మనం తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా మనం అడుగులు వేయాలనుకుంటాం. చాలా సంతోషం. ఎప్పుడైతే ఎప్పుడైతే తల్లిదండ్రులు దూరం అయిపోతామో ఇప్పుడు వాళ్ళ ఇష్టాలు మనకు కుదరవు, మన ఇష్టాలే మనం చేయాలనుకుంటాం. అంటే ఎందుకు ఇలాంటి పని వచ్చేసింది? తల్లిదండ్రులు మనకు చాలా దూరంగా ఉన్నాం కాబట్టి మన ఇష్టాలు నెరవేరుస్తున్నాం. ఎప్పుడైతే తల్లిదండ్రులు దగ్గరకు ఉన్నామో వాళ్ళ ఇష్టాలు నెరవేరుస్తాం. ఇప్పుడు దేవుడు కూడా మనం బలంగా దగ్గరకు ఉన్నామా, దేవునితో బలమైన సహవాసం కలిగి ఉన్నామా, ఆయన ఇష్టాలు నెరవేర్చాలనుకుంటాం, మనసును కంట్రోల్లో పెట్టుకుంటాం, దేవుని పనిని, దేవుని సత్యసంబంధమైన ఆలోచనని నింపబడాలనుకుంటాం. అలాగే మనం అడుగులు వేస్తాం, అడుగు మన అలాగే మన అడుగులు వేస్తాం. సో దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. ఇక తర్వాత చాలామంది ప్రసంగాలు చెప్పడం ఈజీ, కానీ దాని ప్రకారంగా అడుగులు వేయడం అనేది చాలా కష్టమైన పని అని చెప్పాలి. అంటే ప్రకటించడం ఒక ఎత్తు అనుకుంటే దాని ప్రకారంగా ప్రవర్తించడం మరొక ఎత్తు. సో అలా ప్రవర్తించి చూపించాలని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఇక తర్వాత మన సామెతల గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం ఒకసారి చూడగలిగితే, ప్రాకారం లేక పాడైన పురం ఎంతో తన మనసును అణుచుకోలేని వాడును అంతే అంటున్నాడు. అంటే అంటే ప్రాకారం లేని పురము ఎంతో అంటున్నాడంటే, పూర్వం చాలా పట్టణాలకి ప్రాకారాలు కట్టుకునేవారు. ఎందుకంటే శత్రువులు ఎవరు కూడా త్వరగా లోపలికి వచ్చేయకుండా చొరబడి పట్టణాన్ని పాడు చేయకుండా ప్రాకారాలు కట్టుకునేవారు. ఇప్పుడు మనం చైనా వాళ్ళని కూడా చూడొచ్చు, ఎవరు అంత త్వరగా వారి దేశంలోకి ఎంటర్ అవ్వలేరు. అంటే ఒక గోడను కట్టుకున్నారు రక్షణగా. అంటే ఇప్పుడు దేశం రక్షణగా ఉండాలంటే గోడ కావాలంటున్నాడు. ఇప్పుడు మనసు ఒక రక్షణగా ఉండాలంటే, సేఫ్టీగా ఉండాలంటే ప్రార్థన అనే ప్రాకారం అత్యవసరం అంటున్నాడు. ప్రార్థన అనే ప్రాకారం అత్యవసరం అంటున్నాడు. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అంటున్నాడు. అంటే మనం ఏం పని చేసినా ప్రార్థన చేసుకుని చేయాలి. అది వాక్య సంబంధమైందా కాదా పరీక్షించుకుని చేయాలి. ఎప్పుడైతే జరుగుతుందో ఖచ్చితంగా మనసుకు ఒక ప్రాకారం నడుస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రాకారం నడుస్తుందో ఆటోమేటిక్గా నెక్స్ట్ జరగబోయే పని ఏంటి?
దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా మనం జరిగించగలుగుతాం. ఎప్పుడైతే ఈ ప్రాకారం లేదో, ఎప్పుడైతే ప్రాకారం లేదో ఖచ్చితంగా మన అడుగులు తడబడతాయి, మనం ఎటో వెళ్ళిపోతాం. అంటే దేవుని చిత్త సంబంధమైన ఆలోచనతో నింపబడకుండా ఎటో వెళ్ళిపోతాం. ఇక సామెత గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో అదే మాట మనకు తెలియ తెలియజేస్తున్నాడు ఆయన. ఒకడు తెలివి లేకుండా మంచిది కాదు, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోను అంటున్నాడు. కాబట్టి ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేయను అంటున్నాడు. కాబట్టి తొందరపడొద్దు. తొందరపడకుండా ఉండాలంటే ఆయనతో సహవాసం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, ప్రతి విషయానికి ప్రార్థన చేసి ముందుకెళ్ళాలి. అప్పుడు ఎక్కడ దారి తప్పిపోము మనం, ఎక్కడ దారి తప్పిపోమో నమ్మకంగా ఆయన కోసం నిలబడగలుగుతాం, నమ్మకంగా ఆయన కోసం పని చేయగలుగుతాం. అలా పని చేయాలన్నా, నమ్మకంగా నిలబడాలన్నా మొట్టమొదటిగా మనం ఏం కలిగి ఉండాలంటున్నాడు? ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలంటున్నాడు. నిరంతరం ఆయన మీద ఆధారపడాలంటున్నాడు. అలాంటి గొప్పదనం అన్నిటిలో మనం వర్ధిల్లాలని కోరుకుంటున్నాడు. ఇక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒకసారి చూడగలిగితే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూడగలిగితే, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలను తెలియజేయాలట. ఇక ఏడో వచనం చెప్తే, అప్పుడు సమస్త సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము క్రీస్తు యేసు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉంటుంది కావలి ఉండును అంటున్నాడు. అంటే ఎప్పుడైతే మన ప్రార్థన జీవితం కలిగి ఉంటామో దేవుని సమాధానం మనతో ఉంటుందట, దేవుని సమాధానం మనతో ఉంటుందట. అది మన హృదయానికి కావలి కాస్తుందట, మన తలంపులకు కావలి కాస్తుందట. అలా కావలి కాయాలంటే మనం నిరంతరం ఏం కలిగి ఉండాలి? ప్రార్థన విజ్ఞాపన కలిగి ఉండాలి. సో ఎప్పుడైతే ఇవి మిస్ అవుతాయి జీవితంలో, ఆటోమేటిక్గా మనం సాతాను సంబంధంగా మారిపోతాం, వాడి యొక్క ఆలోచనలే నెరవేరుస్తాం, వాడిని సంతోషపెట్టే దిశగా మనం ముందుకెళ్తాం. సో వాడిని సంతోషపెట్టడానికి మన భూమి మీదకి రాలేదు. ఈ విషయం మనకు అర్థమైతే ఈ విషయం మనకు అర్థమైతే దేవుని సంతోషపెట్టడానికి మనం ఏం చేయాలి అని అంటే మన మనసును బలంగా నిలుపుకోవాలి దేవుని మీద. ఎప్పుడైతే మనం ప్రార్థన అనే ప్రాకారంతో మన మనసును కట్టుకుంటామో దేవుని సమాధానం మనకు ప్రాకారంగా ఉంటుంది. ఎప్పుడైతే దేవుని సమాధానం మనకు కావాలిగా ఉంటుందో మనం ఎక్కడ దారి తప్పిపోయే పరిస్థితి ఉండదు. నమ్మకంగా దేవుని కోసం నిలబడగలుగుతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడగలుగుతాం. సో అలాంటి గొప్పదని అన్నిటిలో మనం నిలబడాలి, అనేకులకు ఆశీర్వాదకరంగా కట్టబడాలి అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ఇంత అద్భుతమైన అవకాశం కల్పించి బలమైన ఆలోచన నడిపిస్తూ వచ్చిన రీతి మరింత కృతజ్ఞత చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, మా మనసు అటు ఇటు వెళ్ళిపోకుండా నాయన బలమైన ప్రాకారంతో కట్టబడుతున్నాయన, ప్రార్థనతో కట్టుకుంటున్నాయన, ప్రతిరోజు ప్రార్థన జీవితం కలిగి నడుచుకుంటున్నాయన మీ కృపలో వర్ధిల్లడానికి మీ పరిశుద్ధాత్మ సేవకు అందించి నడుచుకుంటూ ప్రార్థనపడుతూ త్వరలో రానైన మా ప్రభు రక్షకుడు నాయన క్రీస్తు యేసు రాష్ట్రమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనలో పెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. Thank you, thank you so much.